హ్మ్. హ్మ్.
కాకపోతే అట్లా ఎందుకు ఇవ్వాలి వాళ్ళకి అనే మెంటాలిటీ ఏంది, ఎందుకు ఇవ్వకూడదు అనే మెంటాలిటీ ఆయన.
హ్మ్. ఆ! అయింది. అవును.
కాబట్టి అందులో నుంచి వచ్చే పదం టిప్పర్ డ్రైవర్ అంటే ఆయనకి చులకన.
హ్మ్. డ్రైవర్‌కి ఇవ్వడం ఏంటి? హ్మ్.
అట్లాగే ఇప్పుడు ఇదివరకైనా మీరు చూస్తే jagan తొందరపడి చెప్పు అవతలకు అనేది ఈసడించుకోవడం ఉండదు బయట.
హ్మ్.
మరి ఇంట్లో లోపల ఎట్టుండదో మనం చూడలేదు.
హ్మ్.
బయట ఎక్కడా కూడా బిహేవియర్లో మీరు సభలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న పవన్ కళ్యాణ్ ఆ మధ్యన స్టేజ్ మీదకి ఎవడో పరిగెత్తుకుంటూ వచ్చి కావలించుకోవడానికి వస్తే పో అని, అదే jagan మొన్న ఎవడో ఎగబడి పడిపోతాడు, పోలీసులు పట్టుకు లాక్కుపోతాడు, వదలండి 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 అని రా అని చెప్పి సెల్ఫీ ఇచ్చి పంపించడం, అది అతని యాటిట్యూడ్, ఇతని యాటిట్యూడ్.
హ్మ్. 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 కానీ ఇక్కడ డౌట్ ఏంటంటే ఒకప్పుడు కొడాలి నాని గారు కూడా టీడీపీయే కదా ఫస్ట్. అప్పుడు ఆయన కూడా డ్రైవరే కదా ఒకప్పుడు. మరి అప్పుడు కూడా ఆయనకి ఎలా ఇచ్చారు సీటు?
హరికృష్ణ డ్రైవర్ కాదా?
ఆ! అంటే ఆయనంటే ఓకే. కొడుకు కాబట్టి డ్రైవర్‌గా చేశారు ఆ రథానికి, ప్రచార రథానికి.
అదే అనేది.
కానీ ఈయన మామూలుగానే డ్రైవర్ కదా అప్పుడు మరి.
అవును, అప్పటికేమి ఈ పార్టీలోకి వచ్చినప్పుడు ఏం డ్రైవర్ కాదు, డ్రైవర్కి ఏమి ఇవ్వాలి పార్టీ, డ్రైవర్గా చేశాడంటారు.
దీన్ని ఆహ్, ఆహ్ అహా! కాదు. కానీ డ్రైవర్‌గా చేసొచ్చారు.
ఎప్పుడు చూసాం మనకైతే తెలియదు.
అదే. అదే. హ్మ్.
ఆ డబ్బులు సంపాదించుకున్నాకే కదా నానికి ఇచ్చింది.
అవును. హ్మ్.
డ్రైవర్గా ఉన్నప్పుడు ఇచ్చి ఉంటే నేను ఒక టిప్పర్ డ్రైవర్కి ఇచ్చాను ఆ రోజుల్లో అని చెప్పుకునేవాడు కదా ఆయన.
హ్మ్. కాకపోతే అప్పుడు అంతలా చెప్పుకోలేదేమో.
అది అంత ఆ స్థాయి ఏం కాదు అప్పటికైనా, సక్సెస్ఫుల్ అయ్యాకనే ఇచ్చింది.
హ్మ్. అదే. అదే. హ్మ్.
డబ్బులు ఉన్నప్పుడు ఇచ్చాడు కానీ ఫ్రీగా ఇవ్వలేదు కదా.
అంటే పార్టీలో అంటే డ్రైవర్‌గా చేసి తర్వాత పార్టీలోకొచ్చి కార్యకర్తలా మారి ఏదో హ్మ్.
డ్రైవర్గా కార్యకర్తగా ఏం చేయలేదు ఆయన. డ్రైవర్ నుంచి బాగా సంపాదించుకున్నాక అప్పుడు పార్టీలోకి వచ్చి సీట్ సంపాదించుకున్నాడు ఆయన.
హుహు. హ్మ్.
డ్రైవర్గా ఉన్నప్పుడు ఇచ్చి ఆయన తర్వాత పార్టీలోకి వచ్చాక సంపాదించుకుని ఉంటే లెక్క.
హ్మ్. హ్మ్.
అట్లయితే అప్పుడు అసలు ఇచ్చి ఉండేవాడు కాదేమో సాధారణంగా.
హ్మ్. అంటే అప్పుడు హరికృష్ణ గారితో బాగా క్లోజ్‌గా ఉండేవారు. అలాగే ఎన్టీఆర్ అది పరిచయం.
అందువల్లనే వచ్చింది, ఆ కోటా కింద వచ్చింది. కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే డ్రైవర్ని వచ్చి కూర్చో అంటారా, మా ఆఫీసులో డ్రైవ్ చేయి అంటారు, కానీ నీకు సీట్ ఇస్తామంటారా?
అదే. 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 హ్మ్. హ్మ్. అదే. అదే. హ్మ్.
అప్పటికి వెల్ సెటిల్డ్ అతను.
హ్మ్. హ్మ్.
అది.
హ్మ్. హ్మ్. కానీ.